నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మాన్యూ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా నిన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలకు, బూత్ స్థాయి వాళ్ళకు, గ్రామ స్థాయి కార్యకర్తలకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, సీనియర్ కార్యకర్తలకు సంబంధించినటువంటి ఒక భరోసా కార్యక్రమాన్ని నిన్న మల్లికార్జున ఖర్గే గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఒక సభ ఏర్పాటు చేసిరు. అందులో భాగంగా కాంగ్రెస్ అక్కడ వాళ్ళకు ఒక అభయం ఇచ్చిండ్రు. ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఈసారి ఖచ్చితంగా ఎక్కువ సీట్లు గెలిపించుకోవడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. వచ్చేసారి మన తెలంగాణ రాష్ట్రంలో నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి 100 సీట్లు మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. అట్లాగే 10 పార్లమెంట్ సీట్లను, 15 పార్లమెంట్ సీట్లను కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది అప్పుడు మీకు గెలవడంలో కూడా మీ కార్యకర్తలు అందరూ భరోసా ఉండవాలని నేను గెలిచిన ఈ రోజు కూడా మీకు మిమ్మల్ని గెలిపేయడానికి నా వంతు ప్రయత్నాలు ఉంటాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకైతే నేను శుభపరిణామం చెప్పింది. ఎందుకంటే కార్యకర్తలను ఈ రోజు పట్టించుకున్న దాఖలా లేకుంటుండే, కానీ ఈ రోజు కార్యకర్తలను హైదరాబాద్ లాంటి అంటే ఆ బూత్ స్థాయి నాయకులను, మండల స్థాయి నాయకులను వాళ్ళని పిలిచి ఒక సభ ఏర్పాటు చేసి వాళ్ళకి భరోసా కల్పించడం అనేది శుభపరిణామంగా చెప్పొచ్చు. ఈ మీటింగ్ లో భాగంగా మన రాష్ట్రానికి ఏది రైతు ప్రభుత్వము, రైతు ప్రభుత్వానికి బీజేపీ పార్టీ ఎంత వరకు సహకరించింది, వాళ్ళకి ఏమి డెవలప్మెంట్ చేసింది, చర్చకు సిద్ధమా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీజేపీ సారీ మన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు చెప్తాను. తెలంగాణకి ఇచ్చింది శూన్యం, ఏం చేయలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ కిషన్ రెడ్డి వస్తాడా లేకపోతే మోడీ వస్తాడా, రావాలి దీన్ని తేల్చుకుందాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సభా వేదికగా మాట్లాడిన మాటలు మనం చూసినాం. ఎందుకంటే ఈ రోజు ఏం జరుగుతుంది, ఏం పోతా ఉన్నది అని చెప్పేసి ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ వీళ్ళు వచ్చేసి సన్న బియ్యం అనే కార్యక్రమం తెచ్చిండ్రు, ఉచిత బస్సు చేస్తా ఉన్నాడు, మన ఈ లోన్లు మాఫీ చేసి రైతు రుణమాఫీ చేసిండు, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేసిండు. ఇందిరమ్మ ఇల్లు కూడా మేమే ఇస్తాం, ఎవరు ఇవ్వలేదు, టిఆర్ఎస్ పాలనలో రాలేదు. ఇందిరమ్మ పేరు అంటేనే ఆ రోజు సీలింగ్ చట్టం తెచ్చి ఎంతో మంది ఎస్సీ ఎస్టీలకు భూములు పంచి పట్టాలు ఇచ్చిన సంస్కృతి కాంగ్రెస్ పార్టీది, ఇందిరమ్మదే. కాబట్టి ఈ రోజు ఇందిరమ్మ పేరు ఎత్తే వాళ్ళు భయపడతా ఉన్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మీటింగ్ లో మాట్లాడుతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలు ఆలోచన చేస్తాను, ఆ దిశగా అడుగులు వేస్తున్నారు, చూడాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి కూడా నిన్న మన సోషల్ మీడియాలో చూసినాం, కమలాపూర్ సంబంధం హుజూరాబాద్ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కమలాపూర్కు చెందినటువంటి ఒక అమ్మాయి స్కూలుకు పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆమె చిన్న వికలాంగురాలుగా ఉన్నది, ఆమె స్కూలుకు పోవడానికి ఇబ్బందిగా ఉన్నది అని చెప్పేసి ఆ పేపర్లలో ఒక వార్త వచ్చింది. దాన్ని స్పందించినటువంటి వికలాంగుల చైర్మన్ గారు అక్కడ ఉన్నటువంటి డిడబ్ల్యూ మేడం వాళ్ళని ఆదేశాలు జారీ చేసిండ్రట. ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయి మేము మాకు సంబంధించిన దాంట్లో సీట్ ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రట. అమ్మాయి గురుకులంలో సీట్ అడుగుతా ఉన్నది. మీరు స్పందించినందుకు మాత్రం సూపర్ సార్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండాలి. ఎందుకంటే సమస్య రావంగానే ఎమ్మటే స్పందించినందుకు వీరయ్య గారికి TRnijam తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మీరు ఉన్నతమైన పదవిలో ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బాధలు కూడా మీరు తీర్చాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా మీరు ఎమ్మటే స్పందించి డిడబ్ల్యూఓకు సంబంధించి మీకు ఉన్నటువంటి పరిధిలో డిడబ్ల్యూ వారికి ఇంటిమేషన్ ఇచ్చిండ్రు. ఆమె వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి సందర్శించారని చెప్పేసి మీ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వికలాంగుల జిల్లా అధ్యక్షుడు ఇంతకుముందు మనం ఫోన్లో మాట్లాడినా అని చెప్పిండు. ఆల్రెడీ వీరయ్య గారు చూసిండ్రు, చూసి డిడబ్ల్యూ వాళ్ళని అక్కడ పంపించిండ్రు. పంపించిన తర్వాత వాళ్ళు ఇక్కడ వికలాంగులకు సంబంధించిన హాస్టల్ ఉన్నదని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మ అక్కడే గురుకులం, మాకు ఇక్కడ కమలాపూర్లో గురుకులం ఉంటే అమ్మాయి బట్టలు ఉతుక్కోలేదు, చిన్నపిల్ల కొంచెం వికలాంగురాలు, నేను వారానికి ఒకసారి పోయినా బట్టలు ఉతికే ఆస్కారం ఉంటుంది, దయచేసి ఇక్కడ ఇప్పియండి అని చెప్పేసి ఆమె వేడుకున్నదని చెప్పి చెప్తున్నారు. ఒకసారి ఆ ప్రయత్నాలు కూడా చేయండి సార్. ఎందుకంటే అమ్మాయి చదువుకు భరోసా ఇవ్వాలి. ఎందుకంటే విద్యకు వచ్చిన ప్రతి ఒక్కరికి విద్య అనేది ఉండాలి. ఎందుకంటే గురుకులంలో పోతే, ఎందుకంటే ఈ రోజు చిన్న లోపం ఉంటే నడవలేకపోతాను, వాళ్ళ తల్లిదండ్రుల బాధ అంతా ఏంటంటే ఈ అమ్మాయి వికలాంగురాలు కాబట్టి అక్కడి దాకా నడవడంలో ఇబ్బందులకు గురవుతుంది, కాబట్టి గురుకులంలో ఉంటే అక్కడనే ఉండి అక్కడనే చదువుకోవడానికి ఆస్కారం ఉంటది అని చెప్పేసి అంటా ఉన్నది. కాబట్టి ఆ దిశగా అడుగులేయాలి. ఆ బిడ్డకు ఆ కమలాపురంలో సీటు వచ్చడానికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళు కానీ, సంబంధించిన అధికారులు కానీ అందరు క్షేత్రస్థాయిలో అమ్మాయికి భరోసా కల్పించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ గురుకులంలో ఉన్నటువంటి సెక్రటరీ గారితో మాట్లాడి అక్కడ వచ్చే ఏర్పాటు చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. దీనికి స్పందించినందుకు మాత్రం ఆ వికలాంగుల చైర్మన్ వీరయ్య గారికి TRnijam తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను సార్. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చాలా సమస్యలతో ఉన్నారు. ఎందుకంటే మీకు కూడా తెలుసు, మాకు స్థానిక సంస్థల రిజర్వేషన్ కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఆ వంతు ప్రయత్నాలు కూడా మీరు ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ ప్రయత్నాలు కూడా చేయాలని చెప్పేసి TRnijam నుంచి మీకు తెలియజేస్తాను సార్. ఎందుకంటే మీరు మీ అబ్జర్వేషన్ చేసిన దాంట్లో మీరు ప్రతి దానికి ఎమ్మటే పేపర్లో వచ్చిన దానికి ఎమ్మటే స్పందించి అమ్మాయి తరపున ఆలోచన చేసిరంటే మీకు అప్రిషియేట్ చేస్తాను సార్. ఇది శుభ పరిణామంగా చెప్పొచ్చు. ఇది ఈరోజు ఈ వార్త.